Hello guys, welcome back to SimplyReshma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరి కోసం ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఏంటో అనుకుంటున్నారా? జ్యూవెలరీ హాల్ అండి. జ్యూవెలరీ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. ఎన్ని ఉన్నా సరిపోవు, కొంటూనే ఉంటాను. అలానే మీ అందరి కోసం ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ హాల్ అయితే చేద్దామని అనుకున్నాను. సో కొన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేసేసాను. అవేంటో వన్ బై వన్ చూసేద్దాం. Let's get started. So here comes my first product. ఏంటనుకుంటున్నారా? Bangles అండి. 2 బ్యాంగిల్స్ ఇవి, సింగిల్ బ్యాంగిల్స్. ఎవరైతే ఎక్కువ బ్యాంగిల్స్ లేకుండా హడావిడి లేకుండా సింపుల్గా వేసుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళ కోసం ఈ బ్యాంగిల్స్. చూస్తున్నారా? శారీ వేర్ చేసినా సరే ఈ సింగిల్ బ్యాంగిల్ మొత్తం నాకు ఎంటైర్ లుక్ని ఎన్హాన్స్ చేసింది. బాగుంది కదా? సో ఇప్పుడు వచ్చేసి సెకండ్ ప్రోడక్ట్. సో నాకైతే ఎందుకో నెక్ ఎంటీగా ఉంది అనిపిస్తుంది. దానికి ఒక మంచి నెక్ సెట్ పెట్టుకుందాం. ఎంత బాగుందో ఇది. Red and green enamel paints రావడం వల్ల దీని లుక్ అనేది చాలా బాగుంది. ఇయర్ రింగ్స్కి కూడా చూడండి, చూసారు ఎంత బాగుందో లుక్. ఇది మీరు రెడ్ అండ్ గ్రీన్ అనే కాదు, ఏ శారీతో అయినా మ్యాచ్ చేయొచ్చు. చాలా నచ్చింది, బాగుంది కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇంకొక ప్రోడక్ట్. ఇది చూసారా, లాంగ్ హారం అండి ఇది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి కదా. అలా అని వెయిట్ ఉంటాయి అనుకుంటున్నారేమో, వెయిట్ లేవు. సో వెయిట్లెస్ ఇయర్ రింగ్స్ ఇవి. సో పెట్టుకోవచ్చు ఈజీగానే. చూడండి చాలా బాగున్నాయి కదా. సో ఇది కూడా ఎలా ఉంటుందో ట్రై చేసేద్దాం. బాగుంది కదా అసలు. రెడ్ శారీ పైన వైట్ పర్ల్స్ భలే కనిపిస్తున్నాయి అసలు. చూడండి ఎంత బాగుందో ఓవరాల్ లుక్ అయితే.
నాకైతే ఎప్పటి నుంచో ఇలాంటి బీడ్స్ లాంగ్ హారం కొనుక్కోవాలని ఉండింది. సో ఫైనల్గా ఇదైతే కుదిరింది. సో ఇవన్నీ ప్రైజెస్ చెప్పట్లేదు అనుకుంటున్నారేమో, నేను వీడియో పోస్ట్ చేసేటప్పుడు మీకు దీని ప్రైజెస్ అనేవి స్క్రీన్ పైన చేస్తాను, చెక్ చేసేయండి. బాగుంది కదా, సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా నాకు జనరల్గా కొంచెం వెయిట్ ఉన్నవి పెడితే చాలా రెడ్గా అయిపోతుంది ఇయర్స్, కానీ ఇవైతే అస్సలు వెయిట్ లేవు. చూడ్డానికి హెవీగా కనిపిస్తుంది, వెయిట్ లేదు. అండ్ హారం కూడా చాలా హెవీగా కనిపిస్తుంది. ఎనీ టైప్ ఆఫ్ పట్టు శారీ మీద సూపర్ ఉంటుంది. పట్టు అనే కాదు, ఫ్యాన్సీ దాని మీద కూడా చాలా బాగుంటుంది. బాగుందా? ఇప్పుడు వచ్చేసి ఇంకో ప్రోడక్ట్ చూసేద్దాం. ఇది చూసారా, సూపర్ ఉంది కదా. సేమ్ గోల్డ్ అంటే ఎవరైనా నమ్ముతారండి, అంత బాగుంది, చాలా బాగుంది. సేమ్ గోల్డ్లో మనం ఇప్పుడు ఈ కడ మోడల్ చాలా ఫేమస్ అవుతుంది కదా. సో మనం గోల్డ్లో తీసుకోవాలంటే మినిమం 2-2.5 lakhs అవుతాయి. సో సింపుల్గా గోల్డ్లో ఉండాలి కానీ నీట్గా ఉండాలి. అండ్ కుందన్ కూడా ఎక్కడ మనకి ఈ ఫినిషింగ్ కానీ ఈ కుందన్స్ కానీ ఎక్కడ మనకి రోల్ గోల్డ్ లుక్ అయితే ఇవ్వట్లేదు, సేమ్ గోల్డ్ ఫీల్ లానే ఉంది. దీన్ని కూడా ఒకసారి ట్రై చేసి చూద్దాం ఎలా ఉంటుందో. సో ఇది ఫైనల్ లుక్ అయితే చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ చిన్ని కృష్ణుళ్ళు వచ్చారు అటు ఇటును, అండ్ ఇయర్ రింగ్స్ కూడా కృష్ణుళ్ళు వచ్చాయి డిజైన్, ఇంకా రెడ్ ఇంకా గ్రీన్ కుందన్స్ వచ్చాయి, కిందన పర్ల్స్ వచ్చాయి. వావ్, గోల్డ్ లానే ఉంది కదా సేమ్, చాలా బాగుంది. చూడండి ఓవరాల్ లుక్. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఇంకొకసారి. వావ్, ఎంత బాగుందో. సో ఇప్పుడు వచ్చేసి ఇంకొక డిఫరెంట్ ప్రోడక్ట్ అనే చెప్పొచ్చు. ఇలాంటిది ఇప్పటివరకు ఎవరైనా చూపించారా లేదో కూడా తెలీదు. నేనైతే స్పెసిఫిక్గా కాటన్ శారీస్ కోసం అని ఆర్డర్ చేశాను. కాటన్ శారీస్ పైన ఇలాంటి ట్రెండీ జ్యూవెలరీ ఇప్పుడు చాలా ఫేమస్ అవుతుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దాము. సో జ్యూవెలరీ అయితే ఇది.
చూడండి ఎంత బాగుందో. ఇది దుర్గామాత ఉంటారు కదా, దుర్గామాత ఫేస్కి మొత్తం సైడ్స్ అంతా ఇట్లా గవ్వలు పెట్టారు. ఇది అంతా హ్యాండ్మేడ్ జ్యూవెలరీ అండి. చాలా కష్టపడతారు వాళ్ళు ఇలాంటి జ్యూవెలరీ చేయడానికి. కానీ నాకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా వచ్చింది ఇది. నేను ఎప్పటి నుంచో ఇలాంటి జ్యూవెలరీ కోసం ట్రై చేస్తున్నాను, కాటన్ శారీస్ పైకి చాలా ట్రెండీగా ఉంటుందని. సో ఫైనల్గా ఇదైతే నాకు మీషోలో దొరికింది. బాగుందా? చాలా బాగుంది కదా. సో ఇది కూడా ఎలా ఉంటుందో ట్రై చేసేద్దాం. మేబీ ఈ శారీ పైకి ఇది ప్రాపర్గా సెట్ అవ్వదేమో, కానీ కాటన్ శారీ పైకి అయితే నేను కన్ఫర్మ్గా చెప్తాను చాలా బాగుంటుంది. ఇది చేయడానికి చాలా కష్టపడతారండి వాళ్ళు, అనుకున్నంత ఈజీగా అయితే అవ్వదు ఇది. సో దీనికి ఇది ఫైనల్ లుక్, చాలా బాగుంది. ఈ శారీ మీద అయితే సెట్ అవ్వలేదు, నేను ఒప్పుకుంటాను. కానీ ప్రాపర్గా కాటన్ శారీని కనుక మీరు వేర్ చేసి దానిపైకి జ్యూవెలరీ వేసుకుంటే చాలా ట్రెండీగా అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫైనల్ ప్రోడక్ట్. ఇది అయితే the last చూపిస్తున్నానంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఇది నాకు చాలా నచ్చిన ప్రోడక్ట్. సో చాలా అంటే చాలా బాగుంది ఈ నెక్లెస్. ఇప్పుడు ఇన్స్టాలో ఇంకా ఆన్లైన్లో చాలా ట్రెండ్ అవుతున్న జ్యూవెలరీ ఇది. ఇది అందరూ ఈ ఐటెంని ఆల్రెడీ ఆన్లైన్లో చూసే ఉంటారు, ఇన్స్టాలో. చాలా బాగుంది క్వాలిటీ అయితే, ఇది ప్రీమియం క్వాలిటీ. ఇది రెడ్ ఎనామిల్ పెయింట్ ఇంకా గ్రీన్ ఎనామిల్ పెయింట్ వచ్చింది. మిడిల్లో లోటస్ వచ్చింది, సైడ్ అంతా బర్డ్స్ వచ్చాయి. సో కింద నిన్న చిన్న చిన్ని ముత్యాలు ఇచ్చారు. లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీనికి క్యూట్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇవి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి కదా ఇయర్ రింగ్స్. నాకు ఇయర్ రింగ్స్ చాలా నచ్చినాయి. సో ఇది కూడా ఒకసారి ఎలా ఉంటుందో ట్రై చేసేద్దాం. ఫైనల్ లుక్ అయితే ఎంత బాగుందో చూసారా? ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగుందో, క్యూట్గా ఉంది. ఎనీ టైప్ ఆఫ్ శారీ మీదకి, పట్టు అనే కాదు ఫ్యాన్సీ శారీస్ మీద కూడా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చూడండి. నేను ఈ మోడల్ ఎప్పటి నుంచో ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాను, కానీ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో నాకు మీషోలో ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి దొరికింది. నేను వెంటనే దీన్ని కొనేసాను. సో ఇది ఇంకా నా నెక్కి అయితే కొంచెం సన్నగా ఉండడం వల్ల ప్రాపర్గా ఫిట్ అయితే అవ్వలేదు, కానీ మంచిగా కొంచెం నెక్ లావుగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది చాలా బాగా సెట్ అవుతుంది. ఎలా ఉంది? బాగుందా?
సో ఇవండి జ్యువెలరీ హాల్లో నేను చూపించిన 5 ప్రోడక్ట్స్. చాలా బాగున్నాయి అన్నిటికీ అయితే క్వాలిటీ చాలా బాగుంది. క్వాలిటీ ఏది బాగాలేదని చెప్పను నేను, అన్నీ బాగున్నాయి. నాకైతే చాలా నచ్చినాయి. సో మీకు కనుక ఈ ప్రోడక్ట్స్ నచ్చి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే నాకు లింక్ అని కమెంట్ చేయండి, నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ని ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.